G Madhu, D S P Adilabad A C B. ఈరోజు కన్నెపల్లి మండల్ ఆ, విలేజ్ సెక్రటరీ ఆ, విలేజ్ సెక్రటరీ గారైన గారు ఆ, ఒక బాధితుని దగ్గర ఇ- ఇందిరమ్మ ఇల్లు వేసుకున్న తర్వాత థర్డ్ స్టేజ్లో అతనికి రావాల్సిన చెక్ కోసము అతన్ని ఆ, పదివేలు డబ్బులు డిమాండ్ చేయగా అతను అంత ఇచ్చుకోలేనని చెప్పేసి బతిలాడగా అది ఐదు వేలకు తగ్గించినాడు. అదేవిధంగా ఐదు వేలు ఇక్కడ ఆ, బెల్లంపల్లిలో అంబేద్కర్ స్టాట్యూ వద్ద తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగింది. ఏంటంటే ఈ సందర్భంగా ఎవరైనా కానీ డబ్బులు ప్రభుత్వ అధికారులు ఉమ్, వాళ్ళు న్యాయపరంగా చేయాల్సిన పనులు చేయకుండా డబ్బులు అడిగినట్లయితే ఆ, వాళ్ళను one zero six four six four కానీ లేదంటే nine one five four three double eight nine six three ఈ నంబర్కు ఫోన్ చేసి మీకు కావాల్సిన సహాయాన్ని పొందగలరని ఈ సందర్భంగా తె- తెలియజేస్తున్నాము. Thank you.